అన్షు ధ్రువ్కి జై మామూలుగా అవుతున్నాడు అన్న విషయం చెప్పగానే ధ్రువ్ నవ్వుతూ వాడు ఉన్నాడా నీ పక్కనే? లేదన్నయ్య, నేను ఇంట్లో ఉన్నా, సాయంత్రం నీకు కాల్ చేస్తాను. సరేరా జై జాగ్రత్త అని కాల్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ధన్య గుర్తుకు వచ్చి త్వరగా కనిపెట్టాలి అని అనుకుంటూ సైలెంట్గా పోలీసుల దగ్గర ఉన్న రికార్డ్స్ తీసుకుని రసూల్ చెంచాల కింద చెంచాలని వెతుకుతూ అలానే వాళ్ళని ఉతికేస్తూ ఉంటాడు. బల్లి ఇంట్లోనే ధన్యని ఉంచి డాక్టర్కి చూపిస్తే ధన్య చెక్ చేసి ఒకసారి బ్లడ్ని టెస్ట్ చేయాలి, ఎవరో కానీ కొన్ని రోజులుగా డ్రగ్స్ని ఎక్కువగా డోస్లో ఇవ్వటంతో కోమాలో ఉంది, అలానే గుండె కూడా తక్కువగా కొట్టుకుంటుంది అని అంటుంటే మరి ట్రీట్మెంట్ ఉందా దీనికి? చూడాలి, బ్లడ్ రిపోర్ట్స్ వస్తే దాన్ని బట్టి చూడాలి, అది ఏం డ్రగ్, ఎంతగా ఈ అమ్మాయి బ్లడ్కి అది ఎఫెక్ట్ అయ్యిందో చూడాలి, రిపోర్ట్స్ పంపు నా దగ్గరికి వచ్చాక. సరే డాక్టర్ అని డాక్టర్ని పంపేసి వచ్చి ధన్యని సిలైన్ బాటిల్ని సరిగ్గా సర్ది రసూల్ దగ్గరికి వెళ్తాడు. రసూల్ అది చూసి ఏరా ఏమన్నారు డాక్టర్ చెప్పింది చెప్పి అన్నా నీకు ఎక్కడ దొరికింది ఈ అమ్మాయి ఇలాంటి పొజిషన్లో? రసూల్ ఏం చెప్పకుండా రేయ్ బల్లి ఇక్కడ మన దందా ఎలా ఉంది ఏంటి? ఆ దాని గురించి చెప్పుకోవాలన్నా, అయినా నాకు ఎవరు ఎదురు వస్తారు ఈ పాత ఢిల్లీలో అని అంటాడు నవ్వుతూ. రసూల్ నవ్వి సర్లే కానీ ఆ పిల్లని ముందు హాస్పిటల్కి తీసుకుపో, స్పృహ వచ్చాక ఎక్కడో ఒక చోట వదిలేద్దాం. సరే అన్నా ఇప్పుడే పోతున్నా అని ధన్యకి చెప్పిన టెస్టులు చేయించి తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ధ్రువ్ ముంబైలో రసూల్ గురించి చిన్న క్లూ తెలిసినా దానిని వదలకుండా వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడ కూడా తన గురించి తెలియకపోవటంతో తన రూమ్కి వెళ్ళడానికి అని మెట్రో ఎక్కి ఆలోచిస్తూ ఉండగా తన పక్కన ఉన్న ఒక చిన్న పాప వాళ్ళ అమ్మకి తెలియకుండా వాళ్ళ అన్నయ్యని వెక్కిరిస్తూ ఉంటే అది చూసి వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మకి చెప్పేలోగా అమాయకపు చక్రవర్తిలా ఉండటం చూసి నవ్వుతూ ఆ పాపని చూస్తూ ఉంటే ఆ పాప చేసిన అల్లరికి ధన్య గుర్తుకు వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. గతం. ధన్య ఆఫీస్కి టైం అవుతుంది అని కంగారుగా బ్యాగ్ వేసుకొని బయటకు వస్తుంటే పక్కింటి పిల్లాడైన దర్శిత్ని చూసి ఏరా స్కూల్ లేదా ఇంకా ఈ బుడ్డి సైకిల్ని తొక్కుతూ ఉన్నావు? ఉంది, నీకోసమని ఉన్నా ఇక్కడ. ఏం చాక్లెట్ ఇస్తావు అని.
హ్మ్ ఈ దౌర్జన్యాలకేం తక్కువ లేదు అని చాక్లెట్ ఇస్తూ మరి నా లంచం అని అంటుంది బుగ్గని చూపిస్తూ. అది చూసి బుడంకాయ్ దర్శిత్ గారు ధన్యకి బుస్ కొట్టి అక్కడి నుండి ఆ బుడ్డ సైకిల్ మీద తొక్కుకుంటూ ఇంటికి వెళ్ళిపోయి వీడి కోసమని కట్టిన చిన్న సైజు గేట్ని వేసేసి నక్కి చూస్తూ ఉంటాడు. అది చూసి రేయ్ బుడంకాయ్, నా లంచం నాకు ఇవ్వకుండా నువ్వు వెళ్ళిపోతావా? మర్యాదగా నా చాక్లెట్ నాకు వెనక్కిచ్చేయ్. అది చూసి శ్రీ శ్రీ మిల్లీమీటర్ దర్శిత్ గారు ధన్యని చూస్తూ నాలిక బయటపెట్టి వెకిరిస్తూ ఉంటాడు. అది చూసి రేయ్ కనీసం సెంటీమీటర్ లేవు, నన్నే మోసం చేస్తావా? నీకు ఇక చాక్లెట్లు ఇవ్వను అని వాడిని అరుస్తూ ఉంటుంటే వాడు మాత్రం ధన్య ముందే ఆ చాక్లెట్ని తీసి తింటూ ఉంటాడు. ఈ సుప్రభాతం వినలేక చిరాకు వచ్చి లయ ధన్యని కొట్టి వాడి గురించి తెలిసి కూడా నువ్వు ఎందుకే పెట్టుకుంటావు, ముందు పో నువ్వు ఆఫీస్కి అని అంటుంటే అప్పటిదాకా అది మర్చిపోయి ఉన్న ధన్య అది విని ఓ షిట్ నేను వెళ్తున్నా, వీడి నువ్వే చూసుకో అని అక్కడి నుండి పారిపోతుంది. అది చూసి లయ తల కొట్టుకొని ఆకాంక్ష కోసం అని చూస్తూ ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్ళిపోతారు. ధన్య ఆఫీస్కి వెళ్ళాక అందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతూ ఉండగా శ్రీలేసి తన ఐడియాని అందరికీ అర్థమయ్యేలా చెప్పి నేను ఇది మీకు అర్థం అవ్వాలి అని చెప్తున్నాను, కానీ ఇది నేను హ్యాండిల్ చేసుకుంటాను, ఇక మీటింగ్ ఎండ్ అయ్యింది అని తన ఫైల్స్ తీసుకుని వెళ్ళిపోతుంటే ధ్రువ్ వెళ్ళి నీ ఐడియా బాగుంది, నేను హెల్ప్ చేస్తా. వద్దు అన్నా కదా. చేస్తా అన్నాను కదా. వద్దు చేస్తా అని ఇద్దరు వాదించుకుంటూ బయటకు వెళ్ళిపోతుంటే ధన్య తన నోట్స్ని సర్దుకుంటూ ఉండగా ఇది అంతా చూస్తూ ఉన్న జై నిట్టూరుస్తూ ధన్య నాకు ఇంకా పెళ్లి కాకపోయినా నాకు నలుగురు పిల్లలు ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటుంటే అది విని ధన్య లెక్క పెట్టుకుంటూ ఉండగా జై దూసుకుంటూ వస్తున్న చందుని చూసి అదిగో నా పెద్ద కొడుకు దూసుకు వస్తున్నాడు అని అంటుంటే ధన్య కోపంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చందుని చూసి వామ్మో అని పరిగెత్తేలోగా చందు వచ్చేసి ధన్యని పట్టుకుందాం అనేలోగా ధన్య తప్పించుకుని పారిపోతుంది. అది చూసి చందు ధన్య వెనకే ఆఫీస్ మొత్తం పరిగెడుతూ ఉంటాడు. ఇద్దరిని అలా చూసి చూసి విసుగు వచ్చి ధ్రువ్ వెళ్ళి ధన్య చేయి పట్టుకుని ఆపుతాడు. దాంతో చందు ఆగి చూడ్రా నా షర్ట్ వెనకాల ఏం రాసిందో అని అంటాడు వెనక్కి తిరిగి. ధ్రువ్ ఆత్రంగా అది చూసి నేను పెద్ద కొండ ఎర్రి పప్ప, నాకు బ్రెయిన్ లేదు అని గట్టిగా చదువుతూ ఉండగా జై అది చూసి ధన్య అని అంటుంటే సారీ.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.